హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను పచ్చిరొయ్యల పులుసు పెట్టి చూపిస్తాను. ఇది మా మూడు కిలోలు పచ్చిరొయ్యలు, ఒలిసినవి అయితే కిలోన్నర, ఒలవకుండా అయితే మూడు కిలోలు. అది గుర్తుపెట్టుకోండి. వలిచిన రొయ్యలు కిలోన్నర, ఒకటిన్నర కిలో, వలవకుండా అయితే మూడు కిలోలు. దానికి కొలత చూపిస్తాను. చింతపండు దానికి ఒక ఐదు ఉల్లిపాయలు తీసుకున్నాను. చింతపండు కూడా ఎక్కువే పడుతుంది, అంత చింతపండు పడుతుంది. ఒక కప్పు చింతపండు అనుకోండి. ఐదు ఉల్లిపాయలు తీసుకున్నాను, మూడు పచ్చిమిరపకాయలు, ఒక అర డజను వంకాయలు. దీనికి ఏంటంటే ఆకుపచ్చ వంకాయలే బాగుంటాయి, గ్రీన్ వంకాయలు. రొయ్యలు తొక్క తీసిన తర్వాత పైన ఇలా సన్నగా పేగులో ఉంటుంది, చిన్న వీన్ ఉంటుంది, అది తీసేయాలి. అది తీసేస్తేనే బాగుంటుంది. కొంచెం ఓపికగా అవి కట్ చేసి పైన తీసేసుకొని టూత్పిక్లతో లాగేసినా వచ్చేస్తాయి. బాగా పసుపు వేసి బాగా కడిగేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువ వేసి బాగా కడిగేసుకుని ఒక దాకలో వేసి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉంటే మీకు వాటర్ అంతా బయటకు వచ్చేసి రొయ్యలు గట్టి పడుతూ స్టార్ట్ అవుతాయి అన్నమాట. హైలోనే పెట్టుకోండి, వాటర్ సెపరేట్ అయిపోతాయి. వాటర్ సెపరేట్ అయిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఉంటే కిందకి పైకి మీకు అన్ని రొయ్యలు కూడా వాటర్ బయటకు వచ్చేస్తుంది. ఇలా చేస్తే ఏంటంటే నీచు వాసన రాదు, కూర బాగుంటుంది. వాటర్ అంతా బయటకు వచ్చినాయి అనిపించాక అది స్ట్రైనర్లో వేసి నీరు వడకట్టేసుకోవాలి, నీళ్ళు తీసేసుకోవాలి. ఆ నీరు ఉంచకూడదు. చిల్లు గిన్నెలో కానీ స్ట్రైనర్లో కానీ వేసి ఆ వాటర్ అంతా తీసేసుకోవాలి. అది ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, సో అది గుర్తుపెట్టుకుంటే ఆ వాటర్ అంతా తీసేయాలి. మొత్తం అన్నీ హార్డ్గా అయిపోతాయి రొయ్యలన్నీ.
చూడండి వాటర్ ఎలా వచ్చేసిందో, అదంతా తీసేయాలన్నమాట. స్ట్రైనర్లో వేసి వడకట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఆ దాకా కడిగేసుకుని దానిలోనే ఈ నీరు తీసేసిన రొయ్యలు వేసుకుని ఒక ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్లు కారం, రెండు నుంచి మూడు టీ స్పూన్లు పడుతుంది, ఎక్కువ ఉన్నాయి కదా. ఉప్పు రెండు స్పూన్లు ఉప్పు వేసాను. బాగా కలపాలి. ఇది బాగా వేగనివ్వాలి. దీనిని ఏంటంటే ఆగలేయటం అంటారనమాట. ఆయించటం అంటారు కొందరు, ఆగలేయటం అంటారు. ఇదివరకు ఫ్రిడ్జ్లు లేనప్పుడు నైట్ ఏమన్నా తెచ్చుకున్నాం అనుకోండి సంత నుంచి, ఇవి ఇలా వేపిచ్చేసి ఉంచేసి పొద్దుటే కూర వండుకునేవాళ్ళం అనమాట, పాడవకుండా ఉంటుందని. ఇదేంటంటే ఇది బాగా ఆగలేసేస్తే ఉప్పు బాగా పడుతుంది వాటికి. ఫస్ట్ మనం ఒకటేసారి కూర వండుకోకుండా తర్వాత వండుకోవచ్చు అనుకుంటే ఇప్పుడు మీరు ఆగలేసిన రొయ్యలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎన్ని రోజులైనా బాగుంటాయి స్టోర్ చేసుకుంటే. మీకు ఆల్రెడీ అన్ని స్పైసెస్ పడినాయి కాబట్టి చప్పగా కూడా అవ్వదు. మీరు ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో ఉంచుకున్నా పర్వాలేదు. ఇలా చేసుకుని ఎప్పుడన్నా తెచ్చుకుని ఇలా చేసుకుని నాలుగు డబ్బాల్లో తీసుకుని ఒక్కొక్కసారి ఒక్కొక్క బాక్స్ తీసి కూర వండుకున్నా బాగుంటుంది. దీన్ని ఆయించటం అంటారు, ఆగలేయటం అని కూడా అంటారు. ఇది బాగా వేగనివ్వాలి. వేగితే కూర బాగుంటుంది. నెక్స్ట్ వేరే దాకలో ఒక ఆరు టేబుల్ స్పూన్ల వరకు కుకింగ్ ఆయిల్ వేసుకున్నాను. ఎక్కువే పడుతుంది ఆయిల్, ఎక్కువ కూర కదా. నూనె కాగనివ్వండి. కాగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అవి మూడు వేసుకోండి.
నూనె కాగుతుంది. మెంతులు, ఆవాలు ఆవాలు జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేగిన తర్వాత ఉల్లిపాయలు ఐదు ఉల్లిపాయలు గ్రైండ్ పేస్ట్ ఏమీ చే వాటర్ వేసి కొద్దిగా పేస్ట్ చేసుకున్నాను. మిక్సీలో వేసి పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మూడు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెం మంట హైలోనే పెట్టుకోండి. కొంచెం ఉడుకుతూ స్టార్ట్ అయ్యే వరకు మంట హైలో పెట్టుకుంటే త్వర త్వరగా వంట అయిపోద్ది అనమాట. ఒకసారి మూత పెడితే త్వరగా ఉడుకుతాం స్టార్ట్ అయిపోతుంది. ఉడుకుతాం స్టార్ట్ అయ్యాక మంట తగ్గించుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పసుపు, ఉప్పు ఉప్పు రెండు స్పూన్లు వేస్తున్నాను. ఎందుకంటే రొయ్యల్లో ఆల్రెడీ వేసాం కాబట్టి ఈ ఉల్లిపాయకి సరిపడి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత లాస్ట్లో మళ్ళీ చూసి మళ్ళీ వేసుకోవచ్చు. కారం కారం కూడా రొయ్యల్లో వేసాం కాబట్టి రెండు స్పూన్లు వేసుకుని మళ్ళీ లాస్ట్లో చెక్ చేసుకోవచ్చు. కలర్ కొంచెం పడుతుంది అనిపించింది, ఇంకో స్పూన్ వేసాను. మసాలా పౌడరు, మేము చేసుకునే మసాలా పౌడర్లు ఏంటంటే మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి ఉంటాయి, ధనియాలు అవి కూడా ఉంటాయి. సో సెపరేట్ అయ్యక్కర్లేదు, అది కూడా వీడియో చేసి పెడతాను.
మూడు స్పూన్లు మసాలా పౌడర్ వేసాను. ముందే వేసుకుంటే ఏంటంటే రొయ్యలకి బాగా పడుతుంది అన్నమాట మసాలా. ఆయిల్ సెపరేట్ అవుతుంది స్టార్ట్ అయింది కదా, బాగా వేగిపోయింది ఉల్లిపాయ గుజ్జు. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుని ఇలా పొడుగ్గా, ఈ ఈ గ్రీన్ వంకాయలు అయితేనే బాగుంటాయి. మీకు పర్పుల్ కలర్ వంకాయలు అయితే పేస్ట్ కింద అయిపోతాయి, విడిపోతాయి. సో ఇది ఈ వంకాయలు ఒకసారి పచ్చిపోయే వరకు దీంట్లో వేగిస్తాను. లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుంటే కొంచెం మగ్గిపోతాయి త్వరగా అన్నమాట. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళంటే మంట తగ్గిస్తుంటే ఒకటే ఫ్లేమ్లో మొత్తం కూర వండేయాలనుకోకూడదు, తగ్గించుకుంటూ పెంచుకుంటూ చేసుకోవాలన్నమాట. ఒకటే ఫ్లేమ్లో చేస్తే కూర మాడిపో అయితే మాడిపోతుంది, లేదంటే వంట అవ్వదు. సో ఇది లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టాను. సో ఆ వేడికి వంకాయ మగ్గిపోతుంది, బాగా మగ్గిపోయింది. అంటే హాఫ్ హాఫ్ కుక్ అవుతుంది అనమాట. రొయ్యలు కూడా హాఫ్ కుక్ అయినాయి కాబట్టి ఇప్పుడు వేపించి ఉంచుకున్న రొయ్యలన్నీ వేసాను. మొత్తం మసాలా పే ఉల్లిపాయ మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇది కూడా కొంచెం లో ఫ్లేమ్లోనే చేసుకోండి. బాగా కలిపి మూత పెడితే ఆ మసాలా అంతా రొయ్యలకి బాగా పడుతుంది అన్నమాట. ఫ్లేవర్ అంతా వాటికి బాగా పడుతుంది. ఎప్పుడైనా సరే మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే బాగా మగ్గిపోయింది. సో ఇప్పుడు పచ్చిమిర్చి వేసి చింతపండు బాగా పిసుకుని, మాకు పెద్దవాళ్ళకి ఇలా అలవాటు కదా, చేత్తో అడ్డుపెట్టి పోసేస్తాం. చిన్నపిల్లలు ఏంటంటే సెపరేట్ గిన్నెలోకి జ్యూస్ కింద వడకట్టుకుని వేసుకోండి. మాకు అలవాటు మీద ఇలా వేసేస్తాం. మేము అలా చేయమంటే చేయలేము, మీరు ఇలా చేయలేరు. సో పిల్లలు ఏంటంటే జ్యూస్ విడిగా వేరే గిన్నెలోకి ముందే చింతపండు రసం తీసుకుని పిప్పి సెపరేట్ చేసుకుని అప్పుడు వేసుకోండి. సగం వేసాను ఫస్ట్ చింతపండు జ్యూసు, చూసి వేసుకోవచ్చని బాగా కలిపి చింతపండు పేస్ట్ వాడుకునే వాళ్ళు పేస్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మంట హైలో పెట్టాను, ఉడకడతం స్టార్ట్ అవుతుంది. ఒక్క వన్ మినిట్ అలా మూత పెడితే ఉడుకుతుంది, త్వరగా స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఉడుకుతుంది స్టార్ట్ అవగానే మనం మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ చూసుకోవాలి. పులుపు, ఉప్పు, కారం, మసాలా అన్నీ ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఇంకా పడుతుందని అనిపించింది. సో మిగిలిన చింతపండు కూడా మళ్ళీ బాగా పిసికి మళ్ళీ చింతపండు రసం వేసాను. మిగిలిన చింతపండు రసం కూడా పట్టేసింది అనమాట. ఇది పులుసు మరీ పలచగా నీరులా ఉన్న బాగోదు, కొంచెం చిక్కగానే తీసుకోండి పులుసు. మంట హైలోనే ఉంది. ఇప్పుడు బాగా కలుపుకుంటే ఉడుకుతుంది. స్టా కొద్దిగా సాల్ట్ కూడా వేసాను, సాల్ట్ కూడా పడుతుంది. మళ్ళీ రెండు స్పూన్లు, ఇది రాళ్ళు ఉప్పు, ఇది మీరు వాడే ఉప్పుని బట్టి వేసుకోండి. రెండు స్పూన్లు అన్నానని రెండు స్పూన్లు వేయకండి, మీరు వాడే ఉప్పు ఎలా ఉందో చూసుకుని వేసుకోండి. ఇది హైలో పెట్టి ఉడుకుతుంది స్టార్ట్ అయ్యాక మూత పెట్టేసి ఒక పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్ మీద అలా ఉడకనివ్వండి, రెడీ అయిపోతుంది. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ ఎలా తిన్నా బాగుంటుంది. అదండి, మరి ట్రై చేస్తారా? Thank you thank you for watching.